Hi friends, welcome to my channel R P's Kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో గోంగూర నూనె గోంగూర ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయ్యే హీట్ అవ్వనివ్వాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్. దీంట్లో కొంచెం జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఇది నూనె గోంగూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. తర్వాత పచ్చిమిర్చిని మనం ఏం కట్ చేయకుండా ఫుల్ పచ్చిమిర్చిని అట్లనే వేసేయాలన్నమాట, మంచిగా క్లీన్ చేసుకొని. తర్వాత మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి గోంగూర ఇది వెంటనే వేయకూడదు. ఒక three four to five hours గోంగూరని మనం ఫ్యాన్ కింద కానీ ఎండలో ఫ్యాన్ కింద కొంచెం ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఆ గోంగూరను కూడా మనం ఈ కడాయిలో వేయాలన్నమాట, పచ్చిమిర్చి అండ్ జీలకర్ర వేసిన కడాయిలో. ఈలోపు మనం ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలను కూడా ఒలుచుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ దీంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకున్నాము. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, సాల్ట్ అనేది మనం టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ఆ గోంగూర మిశ్రమాన్ని మొత్తం మగ్గే విధంగా మనం కొంచెం మూత పెట్టేయాలన్నమాట. అప్పుడు ఈజీగా మగ్గుతుంది. తర్వాత ఈ మిర్చిని మీరు ఇలా కట్ చేయండి. ఇప్పుడు నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలా, ఎందుకంటే అట్లా కట్ చేయడం వల్ల గోంగూర పులుపు ఈ కారంలోకి మంచిగా మిక్స్ అవుతుందన్నమాట. తర్వాత మనం మెంతి పొడి యాడ్ చేసుకుందాము. సో మెంతి పొడి ఉంటుంది కదా, పచ్చి మెంతి పొడి అనమాట. సో దాన్ని మనం దంచేసుకొని కొంచెం మెంతి పొడి అనేది యాడ్ చేయాలి. ఎందుకంటే నూనె గోంగూర పచ్చడి అంటే మనం పికిల్స్లో ఎక్కువగా మనం వేస్తాం కాబట్టి మెంతి పొడి అది వేసుకున్నాము. తర్వాత మనం ఎల్లిపాయలు అన్నాం కదా, ఒలుచుకున్నటువంటి ఎల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వాటిని కూడా ఇందులో మనం యాడ్ చేసుకోవాలన్నమాట. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, వెల్లుల్లి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుందన్నమాట మనకి నూనె గోంగూర పచ్చడి అనేది. ఇది మనకి వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు నిల్వ కూడా ఉంటుంది. ఈ మిర్చీస్ అలానే వేయడం వల్ల మనం రైస్లో కలుపుకొని తిన్నా కూడా కారం అనేది ఉండదు. ఎందుకంటే మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి మిర్చి అనేది ఘాటు కూడా ఏమి ఉండదన్నమాట. సో టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. చూడండి, ఇట్లా ఈ విధంగా మిర్చిని మనం కట్ చేసుకొని రైస్లో పెట్టుకొని తిన్నా కూడా మనకు కారం అనేది ఉండదన్నమాట. సో ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర నూనె గోంగూర పికిల్ అనే పచ్చడి అనేది. సో మనం గ్రై